2025 మే 8న ధర్మశాలలో జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ మరియు ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య పోరు మధ్యలోనే రద్దు చేయబడింది. ఈ నిర్ణయం జమ్మూ మరియు పఠాన్కోట్ ప్రాంతాల్లో జరిగిన విమాన దాడుల హెచ్చరికల నేపథ్యంలో భద్రతా కారణాల వల్ల తీసుకోబడింది. మ్యాచ్ సమయంలో స్టేడియంలో విద్యుత్ నిలిపివేయబడింది. ఇది మొదట ఫ్లడ్ లైట్ లోపం అనిపించినా తర్వాత ఇది భద్రతా చర్యగా గుర్తించబడింది. ఈ పరిస్థితుల్లో భారత క్రికెట్ నియంత్రణ మండలి అత్యవసరంగా స్పందించి ధర్మశాల నుండి ఢిల్లీకి ఆటగాళ్లు, అధికారుల మరియు ప్రసార బృందాన్ని సురక్షితంగా తరలించేందుకు ప్రత్యేక వందే భారత్ రైలు ఏర్పాటు చేసింది. ఈ రైలు ధర్మశాలకు సమీపంలోని ఉనా నుండి బయలుదేరి సుమారు 300 మందిని ఢిల్లీకి తీసుకెళ్లనుంది. బీసీసీఐ ఉపాధ్యక్షుడు రాజీవ్ శుక్లా ప్రకారం ప్రస్తుతం మ్యాచ్ రద్దు చేయబడింది మరియు స్టేడియం ఖాళీ చేయబడింది. ఆటగాళ్ల భద్రత మా ప్రథమ ప్రాధాన్యత అని పేర్కొన్నారు. ఇలాంటి స్పోర్ట్స్ న్యూస్ మరియు రియల్ టైమ్ అప్డేట్స్ కోసం Telugu Sports Network ని ఫాలో మరియు సబ్స్క్రైబ్ చేయండి.